ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఈసారి వచ్చిన ఆషాఢ అమావాస్య ఎప్పుడో తెలుసా? తేదీ, శుభముహూర్తం, చేయవలసిన పనులేంటో చూసేద్దాం. ఆషాఢ అమావాస్య హిందూ మత సంప్రదాయాల ప్రకారం చాలా పవిత్రమైన రోజు. ఆ రోజు పూర్వీకులకు తర్పణాలు ఇవ్వడం, దానాలు చేయడం వంటి పుణ్యకార్యాలు చేస్తారు. హిందూ మతంలో ఆషాఢ అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉంది. అదేంటో తెలుసుకునే పోయే ముందు కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. ఆషాఢ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే అమావాస్య తేదీని పూర్వీకులకు అంకితం చేసినట్లు భావిస్తారు. ఈ రోజున పవిత్ర స్నానం చేయడం, ధ్యానం చేయడం, పూజించడం, దాన ధర్మాలు చేయడం వంటి ప్రత్యేక కార్యక్రమాలు చేస్తారు. దీనితో పాటు ఆషాఢ అమావాస్య నాడు పూజలు, దాన ధర్మాలు చేయడం వల్ల పాపాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది అమావాస్య ఎప్పుడొచ్చింది? ఈ రెండు వేల ఇరవై ఐదు ఆషాఢంలో వచ్చిన అమావాస్య పంచాంగం ప్రకారం తిథి వివరాలేంటో తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం తిథి వివరాలు. అమావాస్య తిథి ప్రారంభం జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు. అమావాస్య తిథి ముగింపు జూన్ ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటలకు. ఉదయ తిథి ప్రకారం ఆషాఢ అమావాస్యను జూన్ ఇరవై ఐదవ తేదీన జరుపుకుంటారు. ఈ విధంగా ఆషాఢ అమావాస్య ప్రాముఖ్యత ఏంటంటే, హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఆషాఢ అమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉంది. ఇది దక్షిణాయంలో వచ్చే మొదటి అమావాస్య. ఈ రోజున ముఖ్యంగా పూర్వీకులకు తర్పణాలు, శ్రాద్ధ కర్మలు నిర్వహించడం ఆనవాయితీ. ఇలా చేయడం వల్ల పితృదేవతలు శాంతిస్తారని, వారి ఆశీస్సులు మనకి లభిస్తాయని నమ్ముతారు. ఆషాఢ అమావాస్య నాడు సత్యనిష్టతో, భక్తి శ్రద్ధలతో ఈ ఆచారాలను పాటించడం వల్ల సకల దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దీనిని చుక్కల అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ రోజున వృద్ధి యోగం, వేషయోగం, గురు ఆదిత్య యోగం యొక్క శుభ కలయిక ఉంటుంది. ఈ రోజు దాన ధర్మాలు, పుణ్యకార్యాలు, పెద్దలను గౌరవించడం వంటివి మంచివిగా పరిగణించబడతాయి. దీంతో పాటు ఆషాఢ అమావాస్య నాడు గజకేసరి యోగం యొక్క అందమైన కలయిక కూడా ఉంటుంది. ఈ రోజు పవిత్ర నదిలో లేదా బావిలో స్నానం చేయడం, ధ్యానం చేయడం, పూజ చేయడం, దాన ధర్మాలు చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది.
Ashadha Amavasya రోజు చేయవలసిన పనులు: మొదటగా పవిత్ర స్నానం. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం లేదా ఇంట్లోనే పవిత్ర జలాలతో స్నానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. దాన ధర్మాలు: పేదలకు, బ్రాహ్మణులకు దానం, వస్త్రదానం, అన్నదానం, ధనదానం వంటివి చేయడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. ఆవు, కాకి, చీమ మొదలైన వాటికి ఆహారం పెట్టండి. అశ్వత్థ వృక్ష పూజ. అశ్వత్థ కట్ట అంటే రావి చెట్టు ఉంటుంది కదండి, మన అన్ని ఊర్లలోనూ ఉంటుంది. సిటీలో అయితే దేవస్థానం దగ్గర ఉంటుంది. రావి చెట్టు కింద దీపం వెలిగించి పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. నా గ్రామ దేవత ఆరాధన. ఆషాఢ మాసం గ్రామ దేవతలకు ప్రీతికరమైనది కాబట్టి ఈ రోజున గ్రామ దేవతలను పూజించడం ఎంతో శుభకరం. ఆషాఢ అమావాస్య నాడు చేయకూడని పనులంటే కొత్తగా శుభకార్యాలు, వివ అంటే వివాహాలు, గృహప్రవేశాలు ప్రారంభించకూడదు. వృద్ధులను, పెద్దలను అగౌరవపరచకూడదు. అది ఎప్పుడూ చేయకూడదు. మాంసాహారం, మద్యపానం వంటివి వాటికి దూరంగా ఉండాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, చీపురు కొనడం వంటివి మానుకోండి. ఈ విధంగా ఈ ఆషాఢ అమావాస్య ఎప్పుడొచ్చింది, పూజా విధానం, శుభముహూర్తం అంతా చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ సొంత నిర్ణయాలతో, ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఆధ్యాత్మిక ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు నమస్కారం.